Guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel Hayan Gardens. తెలుగులో చెప్పాలంటే నేను మీ రైతు భువి చౌదరిని. నా ఛానల్లో మామూలు తెలిసిందే దానిమ్మ, మా వివిధ రకాల పంటల గురించి నేను చెప్తుంటాను. ఈరోజు మనము శ్రీ హరీష్, ఈ అబ్బాయి నన్ను 2 ఇయర్స్ నుంచి మేము మాట్లాడుతుంటాం. 1 year 1.5 year అయిందన్న, 1.5 ఇయర్ నుంచి మాట్లాడుతుంటాము.
1.5 ఇయర్ అయింది.
సో జైన్ మొక్కలు ఇవి. సో మామూలుగా పంటకు వెళ్తున్నా ఒకసారి వచ్చి వెళ్తావంటే చాలా రోజుల నుంచి ఒక 20 రోజుల నుంచి మా నాకు కుదరట్లేదు. సో ఈ రోజు పొద్దున్నే మామూలుగా ఎర్లీ మార్నింగ్ అయితే 6 బయలుదేరని వచ్చాను ఇటు. ఇదే ఈ ఊర్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ ఊర్లో ఒక స్పాట్ ఉంటుంది, ఒక హాఫ్ ఏకర్ ఉంటుంది. హాఫ్ ఏకర్ లోనే వాటర్ ఉంటాయి అనమాట. ఎన్ని ఒక 100 బోర్లు ఉంటాయి, 150 బోర్స్ ఉంటాయి.
150 ఉన్నాయి.
ఆ 150 బోర్స్ కూడా ఈ ఎక్కడ వాటర్ కనపడేది అంతా మొత్తం చూడండి, మొత్తం అంతా హిల్, అంటే మామూలు కొంచెం ఘాట్లా ఉంటది. సో ఈ ఊర్లో స్పెషాలిటీ ఏంటంటే అక్కడ మాత్రమే నీళ్లు పడతాయి. ఆ అర్ధ ఎకరాల్లో ఎవరు భూమి అని కాదు, ఎక్కడికన్నా వాటర్, అంటే ఈ గొడవలు ఇట్లాంటివి ఏం లేకుండా రైతులు మా యూనిటీ ఉండేది ఆ విషయంలో. ఎందుకంటే మా పక్కన రాకూడదు, మా ఇంటి పక్కన రాకూడదు అనే ఈ కాలంలో కూడా ఆడిట్లా చేస్తున్నారు. సో అక్కడ నుంచి ఇక్కడ 3 కిలోమీటర్స్ లో వాటర్ వస్తాయి. ఆడ ఎన్ని వాటర్ ఎంత బోర్లు వేసినా అన్ని నీళ్లు పడతాయి. సో ఇది మడుగు అన్ని బోర్లకి ఒకటే వాటరే.
అన్ని బోర్లకి ఒకే వాటరే, అన్ని బోర్లకి ఒకే వాటరే.
సో అది ఆ అబ్బాయి మామూలుగా మనకి ఈ మధ్య టీవీ వాళ్ళు కూడా కవర్ చేస్తున్నారు దాన్ని.
అవునవును, మొన్న రీసెంట్గా మొన్న వచ్చింది, 1 మంత్ బ్యాక్ వచ్చింది రీసెంట్గా వీడియో వచ్చింది.
ఇంతకుముందు మా ఫాదర్ చెప్పేవాడు, ఏదో వీడియో HMTV ఏదో వచ్చింది. ఇంకోటి ఏంటంటే మా ఫాదర్ నాకు చిన్నప్పుడే చెప్పేవాడు, మడుగుపల్లి అంటే మాది ఇక్కడ ఇంతకుముందు మా యాన్సెస్టర్స్ ఈడ దగ్గర ధర్మాపురం దగ్గర పప్పూరు దగ్గర.
అవునవును, ఓకే,
సో మా నాన్న ఈ ఊరు గురించి చెప్తుంటారు. మాకు మడ్డిపల్లిలో కూడా బంధువులు, నేను లాస్ట్ 6 months back wedding cards కూడా తీసుకుని వచ్చిన, నాకు అందుకే రోడ్ నాలెడ్జ్ ఉంది.
అవునవును, ఓకే ఓకే.
సో అది ఇప్పుడు చూడండి, ఇవి 2.5 ఏళ్ళ సంవత్సరాలు జైన్ మొక్కలు. సో లాస్ట్ ఇయర్ ఏంటంటే ఈ పిల్లడు బాగానే పంట వచ్చింది, కానీ కొంచెం బ్లైట్ వచ్చింది, బ్లైట్ వచ్చి ఇబ్బంది పడినాడు.
బ్లైట్ వచ్చింది.
సో చెట్ల మీద ఎక్కడా లేదు, కొమ్మల మీద ఎత్తుకుతున్నాయడం కనిపిస్తుంది. ప్రూనింగ్ కూడా చాలా బాగా నీట్. ఎవరు చేసినారు ప్రూనింగ్?
పోగొండ వాళ్ళు చేశారు. పోగొండ, పోగొండ, పోగొండ,
పావుగొండ. పావుగొండ పావుగొండ దగ్గర పల్లె అంటే మామూలు మనకు ఆంధ్ర కర్ణాటక బార్డర్ లో కందూరు దగ్గర అంటారు, పావుగొండ అంటారు.
కందూరు వాళ్ళే, కందూరు వాళ్ళే, కందూరు కొత్తపల్లి వాళ్ళు సంథింగ్ అంటారు.
వాళ్ళ నీలంపల్లె, నీలంపల్లె కొత్తపల్లె, కొత్తపల్లి, నీలంపల్లి కొత్తపల్లి వాళ్ళు ఏంటంటే అన్న ఆ ఊర్లో అంతా వందల మంది ఉంటారు, ఇంత ఇల్లు వెళ్తుంటారు అనమాట ఇది.
కొత్తపల్లి. అవునవును,
సో ఇది మొత్తం ఎన్ని చెట్లన్నా?
2000 చెట్లు.
2000 మొక్కలు చూడండి. సో ఇక్కడ ఈ 2000 మొక్కలకు కూడా 2-4 కిలోమీటర్ల అవతల నుంచి వాటర్ రావాలి. సాయిల్ కూడా చూడండి ఎంత అసలు ఎంత ఇది ఎన్రిచ్ గా ఉంది అసలు. ఆ కలర్ చూడండి, ఇట్లా కలర్ ఉంటే అసలు ఎంత బాగుంటుందని. అది నువ్వేంటంటే నువ్వు చేసుకోవాల్సిందంటే ఇట్లా డౌన్ ఉంది కదా, ఎక్కడైతే వాటర్ ఇట్లా డౌన్ ఉంటుందో ఇట్లా కన్నా చిన్నగా ఇట్లా కాలువలు కొట్టుకున్నా 4-5 చెట్లకు కానీ ఇటు కొట్టుకుంటే నువ్వు బ్లైట్ అనేది మళ్ళీ ఇబ్బంది పెట్టదు.
అవునవును, కాళ్ళు పెట్టేసుకుంటే ఓకే.
సో అదే నేను చెప్తుంటే నిన్న మీ నాన్న, అందుకే మీ నాన్న అన్నాడు నిలబడను నిలబడను, మీ నాన్న నిలబడతాయి అన్నాడు.
ఇక్కడే వాటర్ ఉంటే అక్కడ వాటర్ నిలబడతాయి. అవునవును,
సో అది నేను అందుకే అనమాట వాళ్ళకి నేను అందుకే మనం ఏంటంటే తోటను చేసి నాకు నా అనుభవం ఏంటంటే నా తోటలో నేను ఇవన్నీ అనుభవించినా కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
మనం ఎక్కువ ఉన్నాం కదా, నాన్న వెళ్తుంటారు కాబట్టి. అదే అదే, అవునవును అవును,
సో అది ఇప్పుడు ఇతరులు కొట్టినారు, ఇతరుల అబ్బాయి ఏంటంటే కొంచెం ఫెయిల్యూర్ అయింది. సో ఈ రోజు కూడా మామూలు ఇతరులు ప్రొఫెషనల్ స్ప్రే చేస్తున్నారు. సో అట్లా చేసుకుంటే ఏంటంటే పాపం ఈ అబ్బాయి చేసుకోవాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే 2%, 20%, 10% కూడా రాలేదు పూత, సారీ ఆకు. సో దానికోసమే మనం చేయాల్సిందే.
ఆకు రాలేదు.
కానీ కొంచెం ఎక్కువ చేస్తే కానీ ఒట్టి పుల్ల పడి ఛాన్సెస్ కొంచెం చెట్టు స్ట్రెస్ ఎక్కువ వెళ్తది.
అవునవును,
సో కొంచెం మామూలుగా సీవీడ్ హ్యూమిక్ యాసిడ్ బాగా వదిలేసుకో చెట్లోకి, సార్ కాదు నా భూమి ఓకేనా.
ఓకే సార్. వాటర్ వేసిన తర్వాత
అది ఇంకా లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళకి 5 లక్షలు పెట్టుబడి పెట్టారు, 9 లక్షలు వచ్చింది. సో అట్లంటే నన్ను అడిగితే చాలా తక్కువే అది. సో జాగ్రత్తగా చేసుకో, బాగా చెట్లు బాగున్నాయి, ఈ స్టెమ్ బాగుంది నీకు, బాగా నాణ్యంగా కనపడుతుంది.
అవునవును.
సో ఇంకోటి ఏంటంటే మామూలుగా కాయలని వదిలేసి ఉంటారు ఏమన్నా ఇట్లా కాయలు అట్లే ఈ నలుపు తిరిగినాయి ఇట్లా ఇదంతా.
లేదు, పీకేస్తాం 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 బ్రో, పీకేస్తాం.
ఇవే ఉన్నాయి, దీనిలేం కాదు, అవే రాలిపోతాయి.
అదే అదే.
సో ఇతరులు కొట్టినారు ఇప్పుడు ఆల్రెడీ మనకు 4 డేస్ అయిందా,
లేదు, 5-8 డేస్ అవుతుంది.
8 డేస్ అయింది. మళ్ళీ ఇంకోసారి రీతలు స్ప్రే చేశారు. రేపు కానీ పండక్కి ఇంకా నీళ్లు పెడదాం అనుకుంటున్నారు వీళ్ళు. సో ఇక్కడ చూడండి, ఆడొకటి ఈడొకటి ఉందా పాయింట్.
అక్కడ ఇక్కడ
ఓకే. సో ఇక్కడ నుంచి వాటర్ మోటార్ ఆడాన్ చేయాల్సిందేనా?
ఆన్ చేసింది ఆటోమేటిక్. కరెంట్ వస్తానే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఇక్కడ వచ్చేస్తాయి. మనకి కావాల్సిన తిప్పుకుంటా ఉండే గేట్ వాళ్ళు.
లేకుంటే నీళ్ళు అవసరం లేదంటే ఓకే ఓకే, నేను అదే అడిగింది.
ఇక్కడ అక్కడ చిన్న చెట్లకు పోతాయి.
సో అది ఏ ఇతరులు ఇది కొట్టావా?
అది ఫస్ట్ టైం కొట్టాను సార్.
కొంచెం జాగ్రత్త ఇవ్వడానికి కొంచెం మంచిదే వాడుకోండి. ఇప్పుడు ఏంటంటే అన్ని కంపెనీస్ వచ్చేసినాయి కానీ బేయర్ కంపెనీ కానీ ఇంకోటి ట్రాపికల్ అది కూడా బాగానే ఉంటుంది, ఇది అది తక్కువ.
అదే చెప్పారు సార్, బేర్ కంపెనీ బాగుంటుందని చెప్పారు. ట్రాపికల్. ఓకే.
సో అది లీటర్ మనకు 1000 రూపాయల లోపల వస్తుంది.
అది.
కొంచెం మందులు అయితే కానీ బ్రాండెడ్ వాడుకున్నా.
ఓకే సార్.
ఇంకోటి ఏంటంటే ఫేక్ ఎక్కువ ఉంది, అదే ప్రాబ్లము.
అవును బ్రో.
ఈ అది మామూలు. ఇంకా చెట్లు చూడండి ఇప్పుడు ఒకసారి ఇట్లా చూసుకో, చూడవా పిహెచ్ వాల్యూ కూడా చెక్ చేద్దాం. యాక్చువల్గా నా సాయిల్ పిహెచ్ ఉంది, అది లేదు, అది బ్యాటరీ అయిపోయింది మీకు.
అదే వీడియోలో చూసే తీసుకొని వస్తారని చెప్పారు.
ఇదిగోండి 7 ఉంది, 7 ఉంది పిహెచ్ వాల్యూ.
7.
మాయిశ్చర్ చూడు, ఇది పెట్టే కాబట్టి ఇదేం కాదు, ఇది ఉంది కదా. టీడీఎస్ చూపిస్తుంది, టీడీఎస్ కూడా చూద్దాం. మీ దగ్గర బాగుంటాయి నీళ్ళు, మా దాని అట్లా 200 ఉంది.
200.
సో డ్రింకింగ్ వాటర్ మామూలు ఫిల్టర్ వాటర్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది అది. సో ఈ రెండు ఇబ్బందులు ప్రాబ్లం ఏం లేదు, బాగున్నాయి నీళ్ళు.
వాటర్ అయితే ప్రాబ్లం లేదు.
సో ఇది ఇంకా తర్వాత ఏంటంటే కొంచెం బ్రాండ్ వాడు, మందులు కూడా జాగ్రత్త, మాలిక్యూల్స్ అవే ఇబ్బంది పెడతాయి.
ఓకే సార్. ఓకే.
ఏమి ఇట్లా అలా చేయడం
లేదు, అక్కడ కట్ చేశారు, అక్కడ కాపు స్ప్రే చేయడానికి బాగుంటుందని చెప్పేసి అట్లా అద్దు పెట్టుకున్నాను.
ఓకే ఓకే ఓకే, ఆడొకసారి చూసి అందుకే
అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి. అదే అదే లాంగ్ ఎక్కువ ఉంది కదా లెంత్.
మందు కొట్టేకి మీకు ఇబ్బందేనా?
ఇబ్బంది, ఎందుకంటే ఇవి కట్ చేసిన తర్వాత కొమ్మలు ఇంకా ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పేసి అలా పెట్టేశాను.
ఓకే. అది ఈయన మామూలుగా 2.5 years మొక్కలు అన్నాం కదా. సో ఇయర్ ఏమైనా సాయిల్ అప్లికేషన్ చేసావా?
ఏం చేయలేదు సార్ ఇంకా ఇప్పుడైతే ఏం చేయలేదు.
ఇంకా లేదా?
అదే వాటర్ వేసినప్పుడు ఏమైనా చేద్దామని చెప్పేసి నేను కాంటాక్ట్ అయ్యాను.
చెప్తాను నేను ఒకసారి, నేను రాసిపోతాను.
అదే సార్ నువ్వు చూసేసుకుంటే.
అది మామూలుగా ఏం లేదు, ఇప్పుడు మామూలు 10, 20, 20 పాలిసల్ఫేట్ బాగా వాడుకోండి, బాగా రిజల్ట్ ఉంది, కాయల సైజులు వస్తుంది.
Okay okay sir.
దాంతోపాటు రొంత వేప చెక్క, Seaweed, humic acid, micronutrients.
Okay. App check last 2-3 months back వేసాను.
మరి అయితే వేస్తే మంచిదే. అదేంటంటే మామూలు ఎరువే కదా.
కూడా మళ్ళీ వేస్తాం.
వేసుకోండి, ఏం కాదు. అది చేసుకోండి. మామూలు seaweed, humic acid, micronutrients, fulvic drip లో వదులుకో.
ఓకే.
దీంట్లోకి ఏమొద్దు.
ఓకే.
సో అది చేసుకుంటే సరిపోతుంది. అది గైస్, మామూలు ఇవి చూడండి, మొత్తం ఎన్ని చెట్లు ఉన్నా?
2000 చెట్లు.
2000 చెట్లు. సో మొత్తం అంతా మడుగుపల్లి దగ్గర ఉంది ఈ తోట. అది guys, please subscribe my channel Hayan Gardens.